Hi, hello, welcome to my channel. This is Bhavani Sai 2020 YouTube channel అండి. ఓకే అండి, ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను కదండి, మా పెళ్లి ఫొటోస్ని వీడియోస్ లాగా తీసి చూపించాలనేసి అనుకుంటున్నామనేసి. ఇది పార్ట్ 2 అండి. పార్ట్ 1లో అయితే నలుగు ఎలా పెడతారు, వడి బియ్యము, ఇంకా ఊర్లో ఉన్న దేవుళ్ళందరినీ మొక్కేసుకొని ఇంకా కళ్యాణ మండపంకి అయితే బయలుదేరి వచ్చేసామండి. కళ్యాణ మండపంకి వచ్చేసిన తర్వాత నేను చేసిన మిస్టేక్ ఏంటంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి మేకప్ చేయించుకోవడం అండి. ఆ మేకప్ వేయడం వల్ల నా మొహం అయితే చాలా చేంజ్ అయిపోయిందండి, చాలా వరస్ట్గా అయిపోయింది. ఇంకెప్పుడు అలాగైతే చేయకూడదు అనేసి ఫిక్స్ అయిపోయానండి. ఆ తర్వాత మేకప్ చేయించుకొని ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత ఇదైతే రిసెప్షన్ కోసము స్టేజ్ పైన చేపించిన డెకరేషన్ అండి. ఈ విధంగా అయితే డెకరేషన్ అనేది చేపిస్తారండి. కంటిన్యూగా మొత్తం అనేది చూడండి, ఫుల్గా చూడండి, ఎందుకంటే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను కాబట్టి ప్లీజ్ అండి, మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఏంటంటే ఇది రిసెప్షన్ అండి. రిసెప్షన్కి వస్తారు కదండి మన రిలేటివ్స్, ఇంకా అందరూ వస్తారు కదా, వాళ్ళందరూ వచ్చి మనకి అక్షంతలు అనేది వేసి బ్లెస్సింగ్స్ అనేది ఇస్తారండి. బ్లెస్సింగ్స్తో పాటు మనకి ఏదో ఒక గిఫ్ట్ కూడా తీసుకొని వస్తారండి. ఇంకా మా సైడ్ అయితే, మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే మ్యాక్సిమం అందరూ ఆఫ్టర్ మ్యారేజ్ మనకి ఇంట్లోకి ఉపయోగపడేలాగా ఏదో ఒక గిఫ్ట్ అనేది ఇస్తారండి. ఎక్కువగా వస్తువులు అంటే పాత్రలు, హాట్ బాక్స్లు, బిందెలు, చాలామంది గోల్డ్ బట్టలు కూడా పెడతారండి. ఈ విధంగా అయితే ఇస్తారు. అలా కంటిన్యూ అవుతూ ఉంటారండి, చాలామంది వస్తారు. ఆ రోజు మాకైతే ఒక 10, 10:30, 11 వరకు కూడా అయిపోయిందండి. ఎందుకంటే మా నాన్న అయితే ఇంకా ఎమ్మెల్యేని కూడా తీసుకొని వచ్చారండి. ఎమ్మెల్యే వచ్చి అతను ఇంకా ఫొటోస్ తీసుకొని భోజనాలు చేసే లోపల ఆ టైం అయిపోయిందండి. ఈ విధంగా అయితే ఉంటారండి. చూసారు కదండి, ఇక్కడైతే బుడ్డోడు ఉన్నాడు కదా, ఆ బుడ్డోడు అయితే నా కోసము చాలాసేపు స్టేజ్ పైనే ఉన్నాడండి. ఇదైతే మా బ్యాచ్ అండి. చిన్నపిల్లలు అంటే మా పిన్ని కూతుర్లు, మా మామ కూతుర్లు వాళ్ళందరూ అండి. చూడండి చిన్న చిన్నగా ఉన్నారు అప్పుడైతే 2019లో. ఇప్పుడైతే నాకంటే చాలా హైట్ అయిపోయారండి, చాలా పెద్ద పిల్లలు అయిపోయారండి. చూసారు కదండి ఎంతమంది ఉన్నారో. ఈ విధంగా అయితే మా రిసెప్షన్ అనేది అయ్యిందండి. నెక్స్ట్ అయితే నేను అంటే మాకు మ్యారేజ్కి ముందు మార్నింగ్ నూనె నలుగులు అనేది పెడతారండి. ఆ వీడియో కూడా నేను షేర్ చేస్తాను. అవి కూడా చూడాలంటే మీరు తప్పకుండా నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు అనేది మీ దాకా వస్తుందండి. ఈ విధంగా అండి మా రిసెప్షన్ అయితే జరిగింది. ఓకే అండి, మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.